మన్యం జిల్లా పార్వతీపురంలో జూనియర్ కళాశాల ప్రాంగణంలో ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి అచ్చెన్న ఆటో డ్రైవర్ల సేవలో పథకంలో మంత్రి అచ్చెన్న పాల్గొని ప్రసంగించారు. స్త్రీశక్తి పథకంపై కేబినెట్ సమావేశంలో చర్చించినప్పుడు ముందుగా ఆటో డ్రైవర్ల గురించి ఆలోచించామని తెలిపారు.
కూటమి ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మళ్ళీ శ్రీకారం చుట్టింది. ఆ కార్యక్రమమే ఆటో డ్రైవర్ల సేవలో. మీ అందరికీ తెలుసు, కరెక్ట్గా పదహారు మాసాల ముందు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ఆశీర్వదించి ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు. చంద్రబాబు నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడింది. మేమందరం శాసనసభ్యులుగా, మంత్రులుగా బాధ్యతలు స్వీకరించాం. ఎప్పుడైనా సరే ఒక ప్రభుత్వం అధికారంలోకి వస్తే పెద్దగా కష్టాలుండవు. గత ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు కొనసాగించడం, ఒకవేళ కొత్త ప్రభుత్వం ఏవైనా సరే కొత్తగా హామీలు ఇస్తే అమలు చేయడం స్వాతంత్రం వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు. ఫస్ట్ టైం గత ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి పాలకులు రాష్ట్రాన్ని పూర్తిగా చిన్నాభిన్నం చేశారు. వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేశారు. దీనన్నింటికంటే మించి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థని పూర్తిగా కుంగదీసిన విషయం అని అందరికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను ఆరు సార్లు కంటిన్యూగా ఎమ్మెల్యేగా గెలిచాను, రెండు సార్లు మంత్రిగా పనిచేశాను, ఎన్నో ప్రభుత్వాల్ని చూశాను, ఎంతో మంది ముఖ్యమంత్రులను చూశాను. కానీ గత ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి ప్రభుత్వాన్ని గాని ముఖ్యమంత్రిని గాని నా జీవితంలో నేను ఎప్పుడూ చూడలేదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎప్పుడైతే అందరూ ఈ రాష్ట్రంలో ప్రభుత్వం మారాలి, మళ్లీ ప్రజా ప్రభుత్వం రావాలి, మళ్లీ ఈ రాష్ట్రాన్ని దేశంలో అగ్రగామిగా తయారు చేయాలని ఒక అచంచలమైన విశ్వాసం, నమ్మకంతో ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఎంచుకోవడం జరిగింది. నేనైతే మంత్రిగా బాధ్యతలు స్వీకరించాను, కానీ భయం పట్టుకుంది. ఎందుకంటే ఎన్నికల్లో చాలా హామీలు ఇచ్చాం.
సూపర్ సిక్స్ అని చెప్పి అమలు చేస్తామని చెప్పాం. కానీ అధికారంలోకి వచ్చేసరికి ఈ రాష్ట్రం పూర్తిగా అప్పుల పాలు ఉంది. పది లక్షల కోట్ల అప్పులు, పనులు చేసిన కాంట్రాక్టర్లకి డబ్బులు ఇవ్వలేదు. హాస్టల్లో భోజనం పెట్టినటువంటి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి మెస్ ఛార్జీలు కూడా ఇచ్చినటువంటి పరిస్థితులు లేకుండా చాలా కష్టాల్లో ఉన్నాం. ఇవన్నీ అమలు చేయగలమా? ఇచ్చినటువంటి హామీలు ప్రజలకు అందించగలమని ఒక పక్క భయమున్న సంగతి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అదృష్టవంతులు. చంద్రబాబు నాయుడు లాంటి ఒక వ్యక్తి ఈ రాష్ట్రంలో పుట్టడం, మనందరికీ ముఖ్యమంత్రిగా బాధ్యత నిర్వహించడం రాష్ట్ర ప్రజలు చేసుకున్న అదృష్టం. దీనికి తోడు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఇరవై రెండు మంది పార్లమెంట్ సభ్యులు గెలిపించారు కాబట్టి కేంద్రంలో మోడీ గారు మన రాష్ట్రం మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద అపారమైనటువంటి అభిమానంతో సహకరిస్తున్నారు. కాబట్టి పదహారు మాసాల్లో ఎవ్వరూ ఊహించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాం, సూపర్ సిక్స్ అమలు చేశాం. దీనికి సమానంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ రాష్ట్రంలో చేస్తున్న విషయం ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. అభివృద్ధి కార్యక్రమాలు ఒక్కటే చేయకూడదు, అలాగని చెప్పి సంక్షేమం ఒక్కటే చేయకూడదు. సంక్షేమం అభివృద్ధి కలిసి సమాంతరంగా ముందుకు తీసుకెళ్ళినప్పుడే రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది. ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో ఒక్కసారి మనందరం గుర్తు చేసుకోవాలి. ఐదు సంవత్సరాల్లో పది లక్షల కోట్ల అప్పులు చేసి రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ఎక్కడైతే ప్రజలకి పథకాల కింద అందించారు, మిగిలినటువంటి డబ్బులు ఏమయ్యాయో తెలియదు. ఈ రాష్ట్రంలో ఎక్కడా అభివృద్ధి లేదు. దీనికి తోడు ఏదైతే మనకి సమాజం ఇచ్చినటువంటి, ప్రకృతి ఇచ్చినటువంటి ప్రకృతి సంపద అంతా దోచుకున్నారు. ఇటు ఇసుక గాని, ఇటు లిక్కర్ గాని, ఇటు మైన్స్ గాని, ఏవైతే భూములున్నాయో అన్నింటినీ దోచుకుని ఈ రాష్ట్రాన్ని పూర్తిగా ఇబ్బందులకు గురి చేశారు. ఇటువంటి తరుణంలో మనం అధికారంలోకి వచ్చాం. వచ్చిన తర్వాత ఏవైతే హామీలు ఇచ్చామో సూపర్ సిక్స్, నేను ఎక్కడా బాధపడుతున్నానంటే రాజకీయ పార్టీలు విమర్శించొచ్చు, రాజకీయ పార్టీలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడొచ్చు, కానీ ఇప్పుడున్నటువంటి ప్రతిపక్ష పార్టీ పచ్చి అబద్ధాల కోరు పార్టీ. ఆ నాయకుడు నోరిప్పితే అబద్ధం తప్ప ఒక్కటంటే ఒక్కటి వాస్తవం మాట్లాడినటువంటి సందర్భాలు లేవు. ఈ రోజు ప్రతి ఒక్కరూ వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి నుంచి గ్రామస్థాయి కార్యకర్త వరకు ఒకటే మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, పదహారు మాసాలయ్యింది, ఒక్కటంటే ఒక్క హామీ నెరవేర్చారా అని సిగ్గు లేకుండా ఎగ్గు లేకుండా నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారు. వారందరికీ పార్వతీపురంలో ఈ వేదిక నుంచి తెలియజేస్తున్నాను, ఇచ్చిన హామీలే కాదు, ఇవ్వనటువంటి హామీలు. ఈ రోజు ఆటో డ్రైవర్